ప్రభుత్వ అధికారులు మరియు సిబ్బంది భక్తులతో గౌరవంగా మాట్లాడుతూ వారికి సలహాలు, సూచనలు ఇవ్వాలని జిల్లా ఎస్పీ సునీల్ షెరానా సూచించారు. శ్రీశైలం క్షేత్రంలో సాయుధ బలగాల సిబ్బందికి దిశానిర్దేశం జిల్లా ఎస్పీ సునీల్ షెరానా తెలిపారు. శ్రీశైలం నందు జరుగుచున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా బందోబస్తు విధులకు స్పెషల్ పార్టీ, ఆర్మడ్ రిజర్వ్ సిబ్బంది, ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ సిబ్బంది, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య మొదలగు జిల్లాల నుండి సుమారు 180 మంది సాయుధ బలగాల సిబ్బందిని భాగంగా ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ శ్రీశైలంలో శివదీక్ష ధరించిన భక్తులకు సుదూర ప్రాంతాల నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రయాణించి దైవ దర్శనానికి రావడం జరుగుతుందని, కావున వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా గౌరవప్రదంగా మాట్లాడుతూ వారు వెళ్లవలసిన మార్గాల వైపు క్రమశిక్షణతో వెళ్లి దర్శనం చేసుకునే విధంగా దిశానిర్దేశం చేయాలన్నారు. విధుల్లో ఉన్న సిబ్బంది ఎట్టి పరిస్థితుల్లోనూ సహనం కోల్పోరాదని సూచించారు. కేటాయించిన ప్రదేశాల్లో నిరంతరం అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహించాలని, ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు. బందోబస్తుకు వచ్చిన సిబ్బందిని రెండు సెక్షన్లుగా విభజించి చంద్రావతి కళ్యాణ మండపం, ఫ్రీ క్యూ లైన్, లడ్డు కౌంటర్, గంగాధర మండపం, నంది సర్కిల్, దాసరి సత్రం, RTC bus stand, Siddaramaiah complex, పాతాళ గంగా స్నానఘట్టాలు మరియు పార్కింగ్ ప్రదేశాల్లో విధులు నిర్వహించేలా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు ఆత్మకూరు DSP Ramanjinayak, Srisailam 1 town inspector Jeevan Ganganath Babu, reserve ఇన్స్పెక్టర్లు మంజునాథ్, పలువురు అధికారులు పాల్గొన్నారు.
నిన్న మీరు చూస్తే 70,000 పైన భక్తులు దర్శనం చేశారు. దాంట్లో ఆల్మోస్ట్ 22,000 శివ భక్తులకి స్పర్శ దర్శనం కూడా చేయించడం జరిగింది. అది అంతా పీస్ఫుల్గా అయిపోయింది. శివ భక్తుల కోసం ఎక్స్ట్రా హోల్డింగ్ ఏరియాస్ పెట్టాము. వాళ్ళకి హోల్డింగ్ ఏరియాస్లో అన్ని ఫెసిలిటీస్, వాటర్ కానీ, ఫుడ్ కానీ, ప్రసాదం కానీ అవి అన్నీ ఇచ్చాము. సో నిన్న it all went peaceful. ఈరోజు కూడా ఇప్పటి వరకు అన్నీ all the arrangements are in place. It is all going peaceful. So నా సైడ్ నుంచి my request is that దయచేసి do not spread any sort of fake news, because fake news spread చేస్తే ఇక్కడ ఉన్న పీస్ఫుల్ సిచ్యువేషన్ని కొంతమంది they try to create some situation out of that, which may lead to not so good So some issues. So that's why it is my request that do not spread any fake news. ఎవరైనా ఏదైనా ఫేక్ న్యూస్ కానీ ఏమైనా ప్రొపగండా స్ప్రెడ్ చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా as per law we will take the strictest action. అన్ని బందోబస్త్ arrangements, all sorts of arrangements, even food, water, everything is in place. All the Bandobast and ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ స్మూత్గా దర్శనం జరుగుతున్నాయి. So that is my message from my side.
Me force అంతా వచ్చిందా సార్?
Thank you.
మొత్తం ఫస్ట్ రోజు ఎంత ఫోర్స్ వచ్చింది సార్? ఇప్పుడు ఎంత వచ్చింది?
ఎస్, సో మనకి మొన్న రాత్రియే ఎక్స్ట్రా ఫోర్స్ వచ్చింది. సో 9th evening వరకు ఎక్స్ట్రా ఫోర్స్ వచ్చింది. ఇప్పుడు all the force is in place. So as I told you already, నిన్న 70,000 పైన భక్తులకి పీస్ఫుల్గా. సో మీరు లాస్ట్ టైం చూస్తే, లాస్ట్ టైం శివరాత్రి బ్రహ్మోత్సవాలు థర్డ్ డే సమ్ 9,000 వచ్చారు. కానీ నిన్న 22,426 శివ భక్తులకి పీస్ఫుల్గా దర్శనం చేయించడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.